శ్రీ సాయిబాబ 365 రోజుల నిత్య పారాయణం 15వ రోజు. యవ్వనంలో నిదానం, వృద్ధాప్యంలో చురుకుదనం. చాలా వేగంగా ప్రయాణించే నీటి ప్రవాహం వంటిది జీవితం. అందుకే జీవన ప్రయాణాన్ని సార్థకం చేసుకోవటానికి చాలా జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోవాలి. బాల్యంలో విద్యను తప్పనిసరిగా జాగ్రత్తగా అభ్యసించాలి. జీవిత పరమార్థం ఏమిటి, జ్ఞానం వల్ల పొందవలసినదేమిటి, ఇలాంటి ప్రశ్నలు వేసుకొని పెద్దల అనుభవాలు, సూచనల ద్వారా సమాధానాలు పొందాలి. యవ్వనంలో ఉద్రేకం, ఆవేశం సహజం. కానీ జాగ్రత్తగా ఆలోచించి అనుభవం నేర్పిన పాఠాలతో అడుగు ముందుకు వేయటం అనేది వివేకవంతుల లక్షణం. దైవం పట్ల భక్తి, శ్రద్ధ ఉన్న మానవుడు తప్పనిసరిగా తన యవ్వనంలోని దుడుకుతనాన్ని కట్టిపెట్టి సక్రమమైన ఆలోచన, ఆచరణాత్మక ప్రవర్తన అలవర్చుకోవాలి. అందుకోసం వృద్ధాప్యంలో మనిషికి వచ్చే అనుభవాల సారాన్ని యవ్వనంలోనే ప్రోగు చేసుకోవాలి. నవయవ్వన దశలోనే బాబా షిరిడీలో వేప చెట్టు క్రింద ఎంతో స్థిరంగా కూర్చోగలిగారు. ప్రకృతిని సైతం శాసించగలిగారు. చూస్తూ ఉండగానే యవ్వనం కనుమరుగై శరీరం పటుత్వం తప్పి వృద్ధాప్యం శరీరాన్ని ఆక్రమించుకుంటుంది. శరీరంలో శిథిలత, బలహీనత, కార్యవిముఖత ఈ దశకున్న లక్షణాలు. నిరంతర సాధనలో ఉంటే వృద్ధాప్యం శరీరానికే కాని మనస్సుకు కాదు. బాబా వృద్ధాప్యం పైబడిన తరువాత కూడా పిల్లలతో కలిసిపోయి ఎంతో ఉత్సాహంగా ఆడుకునేవారు. మనస్సు దృఢమై దైవం పట్ల, దైవస్వరూపమైన సమాజం పట్ల శ్రద్ధ కల వ్యక్తి వృద్ధుడైనా అతనిలోని అమితమైన కార్యదీక్ష కార్యోన్ముఖుని చేస్తుంది. 15వ రోజు పారాయణం సంపూర్ణం. ఓం సాయిరామ్.